సిద్ధంగా ఉందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక రకంగా పిఎం అంటే మిగిలిన రాష్ట్రాల్లో పోలిస్తే సార్ ఫస్ట్ పాయింట్ ఏపీ మీద ఏమన్నా కాస్తంత ఆ, దృష్టి తగ్గించారు అని అనుకోవాలా?
అంటే పిండి కొద్ది రొట్టె అంటారు. ఇక్కడ వాళ్ళకి ఎంతవరకు ఉంటే అంతవరకే. వాళ్ళకు ఉన్నది ఇక్కడ పది అసెంబ్లీ సీట్లు, ఆరు పార్లమెంట్ సీట్లు.
ఉమ్, ఉమ్,
దానికి ఎక్కువ సమయం ఎందుకు ఇస్తారు ప్రాక్టికల్గా?
ఉమ్, ఉమ్,
అక్కడ అదే గనక ఇప్పుడు తమిళనాడులో ఉంది, ఎందుకు అన్నిసార్లు తిరిగారంటే మొత్తం వాళ్ళే లీడ్ రోల్ కదా.
ఉమ్, ఉమ్, ఫుల్ ప్లెడ్జెడ్గా.
కర్ణాటకలో వాళ్ళే లీడ్ రోలు, తెలంగాణలో కూడా వాళ్ళే ఇండివిజువల్గానే అన్ని చోట్ల పోటీ చేస్తున్నారు.
ఉమ్, ఇన్ అవును అవును ఉమ్,
కాబట్టి అన్ని చోట్ల పోటీ చేసే చోట ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలా?
ఉమ్,
కూటమిగా ఉండే చోట ఇప్పుడు బీహార్లో ఉంది, కొంచెమే టైం ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడితో పోల్చుకుంటే ఎక్కువే ఇస్తారు, కాకపోతే అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్.
ఉమ్. అంటే కూటమి కట్టుకున్నదే కేంద్రం మాతో ఉంది, మోడీ సపోర్ట్, ప్రధాని సపోర్ట్ మాతో ఉందంటే వాళ్ళకి ఒక హైప్ క్రియేట్ అవుతుందని కదా. ఇది ఇప్పుడు అది కొంచెం ఇప్పుడు దూరం అవుతున్నట్లేదా?
అందుకే కదా ఎన్ని ఇచ్చారో అంతకే చేస్తారు అంటున్నా.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చింది ఆరు పార్లమెంట్ సీట్లు, పది అసెంబ్లీ సీట్లు, అంతకు తగ్గ ప్రచారం చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే రెండు రోజులు టైం ఇచ్చారు.
ఉమ్,
ఇంకా ఇక్కడ రెస్పాన్స్ బాగుందనుకోండి ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు, రెస్పాన్స్ బాగాలేదనుకోండి అక్కడితో సరిపుచ్చచ్చు.
ఉమ్, ఉమ్. అంటే బీజేపీ పోటీ చేసే సీట్లలో మాత్రమే ఆయన మ- సభలు పెట్టేసి ప్రచారం చేసి వెళ్ళిపోతారా?
అట్లే ఉండకపోవచ్చు.
ఉమ్, ఉమ్, అవును
అంటే జాయింట్గానే కదా ఇప్పుడు మేబీ పార్లమెంటు స్థానాల దగ్గర ప్లాన్ చేస్తున్నా. అంటే బీజేపీ రాష్ట్ర కమిటీనే ఇవ్వాలి.
అవును అంతే అవును.
తెలుగుదేశం వాళ్ళ దగ్గర బీజేపీ ఎందుకు ఇస్తుంది బేసిక్గా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిన్నున్నాడు రాజ్నాథ్ సింగ్ వచ్చాడు అనకాపల్లి.
ఉమ్, అవును.
సాధారణంగా ఇప్పుడు ఏ నాయకుడు వచ్చినా ఫస్ట్ టూరు అనకాపల్లి పెడతారు, రోడ్ షో అయినా సభ అయినా సరే.
ఉమ్, అవును. ఇప్పుడు మోడీది కూడా అనకాపల్లిలో ఉందంటున్నారు కదా. ఉమ్.
ఎందుకంటే సీఎం రమేష్కి అక్కడ కేంద్రంలో ఉన్న పలుకుబడిని బేస్ చేసుకుని.